ఒకటికాల సమయంలో ఈ ఉపవాస ప్రార్థనలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న సంగతి ఏమిటంటే, నువ్వెవరమైనప్పటికీ, ఏ కులస్తుడైనప్పటికీ, ఏ సంఘస్థుడైనప్పటికీ, ఎవరి ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, చూడండి, ఒక వ్యక్తి పక్షవాతంతో పడి ఉన్న వ్యక్తిని ప్రభు సన్నిధికి తీసుకొస్తే ప్రభు లేపడా లేదా?
లేపారు.
అతడు అడిగాడు. మనం అడుగుతాం, అరే చిన్నోడా నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళరా, అరే మనోడా మంచి డాక్టర్ వచ్చాడు అక్కడ తీసుకెళ్ళరా, అమ్మ మనవరాలా నువ్వన్నా తీసుకెళ్ళి, మమ్మీ డాడీ కుదరదంట నువ్వన్నా తీసుకెళ్ళు అని అడుగుతాం. ఎక్కడికి? హాస్పిటల్కి. బొంబాయి తీసుకెళ్తావా? ఢిల్లీ తీసుకెళ్తావా? హైదరాబాద్ తీసుకెళ్తావా? చెన్నై తీసుకెళ్తావా? గుంటూరు తీసుకెళ్తావా? విజయవాడ తీసుకెళ్తావా? నందిగం తీసుకెళ్తావా? ఎక్కడికన్నా తీసుకెళ్ళి అని అడుగుతాం. కానీ ఈ పక్షవాయు కలిగిన వాడు నన్ను యేసు దగ్గర తీసుకెళ్ళండి రా అని అడిగాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
తనకున్న విశ్వాసాన్ని బట్టి యేసు దగ్గరికి తీసుకెళ్ళమని అడిగినప్పుడు ఒక నలుగురు మోసుకుంటూ వచ్చారు. యేసు ప్రభు దగ్గరికి కష్టాలు పడి, అష్ట కష్టాలు పడి, ఆ దేవుని ప్రజలారా ఆ ఇల్లు యొక్క పెంకి తీసి ఆ సందులోంచి దించి ప్రభు దగ్గర దించిన తర్వాత నీ పరుపెత్తుకుని వెళ్ళిపోమన్నాడు. దేవుడు లేపాడే లేదు అతన్ని?
లేపాడు.
ఏమండి, అతను లేపాడు. ఎముకలకు, నరాలకు, కండరాలకు జీవాన్నిచ్చి శక్తినిచ్చి నీ పరుపెత్తుకుని వెళ్ళిపో అన్నాడు. ఎవరన్నారు ఈ మాట? ఏ డాక్టర్ అన్నా అన్నాడా? ఏ వైద్యుడన్నా అన్నాడా?
లేదు.
మరి అలాంటి డాక్టర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తాం, అలాంటి వైద్యుడి దగ్గరికి వేలు వేలు పట్టుకుని వెళ్తాం. కానీ ఈ వైద్యుడు, ఈ పరమ వైద్యుడు నీ పరుపెత్తుకుని పో అన్నాడంతే ఒక మాట, ఆ మాటలో ఉన్న జీవము తన శరీరం తాకగా అతను లేచాడు, తన పరుపెత్తుకుని వెళ్ళిపోయాడు. పరుపు ఇప్పుడు వరకు మోసింది అతన్ని, ఇప్పుడు అతనే పరుపు మోసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే దైవజనుడిగా చెప్తున్నాను, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. మొదటి పాయింట్. రెండవది ఏం చేస్తాడు? ప్రభు అతనిని లేపుతాడు, పడిపోయిన చోటు నుంచి లేపుతాడు. మూడవది, అతడు పాపములు చేసిన వాడైతే క్షమాపణ ఇస్తాడు అతనికి.
పాప క్షమాపణ.
కాబట్టి 3 రోజుల ఉపవాస ప్రార్థనలో మీరు పాలు భాగస్తులై ఉంటే మీ బంధువులు కానీ, మీ తోబుట్టులు కానీ, మీ అన్నదమ్ములు కానీ, మీ అక్క చెల్లెళ్ళు కానీ, మీకు తెలిసినటువంటి వారు ఎవరైనా రోగాలతోటి, వ్యాధులతోటి, బలహీనతలతోటి వారిని తీసుకురండి, వారిని తీసుకురండి. ఈరోజు ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుందని చెప్పండి.
ఈ ప్రార్థనకి వెళ్తే నువ్వు పడిపోయిన చోటనే నిన్ను లేపుతాడు ప్రభు అని చెప్పండి. మూడవది, నీ పాపములు చేస్తుంటే నీ పాపములు ప్రభు ఈ 3 రోజుల ఉపవాస ప్రార్థనలు క్షమిస్తాడని చెప్పండి. చెప్పి ప్రభు యొద్దకు నడిపించండి. అందుకే ప్రభు చెప్పిన మాట ఏమిటంటే, నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. నేను రాను, డాక్టర్ దగ్గరికి వెళ్తానంటే వెళ్ళు, నువ్వే నష్టపోతావు. నేను రాను, మాంత్రికుల దగ్గరికి వెళ్తానంటే వెళ్ళు, నువ్వే నష్టపోతావు. నేను రాను, ఆ ఊరు వెళ్తా ఈ ఊరు వెళ్తానంటే వెళ్ళు, నష్టపోయేది నువ్వే, కష్టాలు పడేది నువ్వే. కానీ దైవజనుడిగా అంటున్నాను, ప్రార్థనకు రా, ప్రభు క్షమిస్తాడు, స్వస్థ.